నమస్తే. నేను మీ శ్రావణి. కార్తీక పురాణం పంతొమ్మిదవ అధ్యాయము, చాతుర్మాస్య వ్రత ప్రభావ నిరూపణ. ఈ విధముగా నైమిషారణ్యమందున్న మహామునులందరూ కలిసి చిదానందుని స్తోత్రము చేసిన పిమ్మట జ్ఞానసిద్ధుడగు ఒక మహాయోగి, ఓ దీనబాంధవ, వేదవేద్యుడవని, వేదవ్యాసుడువని, అద్వితీయుడవని, సూర్యచంద్రులే నేత్రములుగా గలవాడని, సర్వాంతర్యామి అని, బ్రహ్మ రుద్ర దేవేంద్రుల చేత సర్వదా పూజింపబడువాడవని, నిత్య నిత్యనుడవని, నిరాకారుడువని, సర్వజనులచే స్తుతింపబడుచున్న ఓ మాధవ, నీ నీకివే మా హృదయపూర్వక నమస్కారములు. సకల ప్రాణకోటికి ఆధారభూతుడగు ఓ నందనందన, మా స్వాగతం స్వీకరించుము. నీ దర్శన భాగ్యం వలన మేము మా ఆశ్రమములు, మా నివాస స్థలములు అన్నీ పవిత్రమైనవి. ఓ దయామయ, మేమీ సంసార బంధము నుండి బయటపడలేమిటి? మమ్మరు మమ్ముద్ధరింపుము. మానవుడెన్ని పురాణములు చదివినా, ఎన్ని శాస్త్రములు విన్నా నీ దివ్య దర్శనము భయ భయజాలడవు. నీ భక్తులకు మాత్రమే నీవు దృగ్గోచరుడగును. ఓ గజేంద్ర రక్షక, ఉపేంద్ర, శ్రీధర, హృషికేశ, నన్ను కాపాడము అని మైమరచి స్తోత్రం చేయగా శ్రీహరి చిరునవ్వు నవ్వి, జ్ఞానసిద్ధ, నీ స్తోత్రము వచనమునకు నేనెంతయో సంతోషించుని, నీకు ఇష్టం వచ్చిన వరమును కోరుకొనునని పలికెను. అంత జ్ఞానసిద్ధుడు ప్రద్యుమ్న, నేను ఈ సంసార సాగరము నుండి విముక్తుడను కాలేక శ్లేషమైన శ్లేష్మమున పడిన యూగవలే ఈగవలే కొట్టుకొంచున్నాను. కనుక నీ పాద పద్మములపై నా నా ధ్యానముండు నటులు అనుగ్రహింపుము, మరి ఏదియు నాకు అక్కర్లేదు అని వేడుకొనును. అంత శ్రీమన్నారాయణుడు, ఓ జ్ఞానసిద్ధుడా, నీ కోరిక ప్రకారములే వరమిచ్చితిని. అదియుగాక మరొక వరము కూడా కోరుకొనుమని ఇచ్చేదను. ఈ లోకమందు అనేక మంది దురాచారులై బుద్ధిహీనులై అనేక పాపకార్యములు చేయుచున్నారు. అట్టి వారల పాపములు పోవుటకై ఒక వ్రతమును కల్పించున్నాను. ఆ వ్రతమును సర్వజ్ఞులు ఆచరించవచ్చును. సావధానుడివై ఆలంక ఆలకింపుము. నేను ఆషాఢ శుద్ధ దశమి రోజున లక్ష్మీదేవి సహితముగా పాల సముద్రమైన శేషశయ్య పైన పవలించును. తిరిగి కార్తీక మాసమున శుద్ధ ద్వాదశి వరకు చాతుర్మాసమని పేరు. ఈ కాలములో చేయు వ్రతములు నాకు మిక్కిలి ప్రీతికరము. ఈ వ్రతము చేయువారులకు సకల పాపములు నశించి నా సన్నిధికి వత్తురు. ఈ చాతుర్మాస్యములందు వ్రతములు చేయువారు చెయ్యని వారు నరక కూపమున పడుదురు. ఇతరుల చేత కూడా ఆచరింపజేయవలెను. దీని మహాత్యమును తెలియజేయుండగా వ్రతము చేయని వారికి బ్రహ్మ హత్యాది పాతకములు కలుగును. వ్రతము చేసిన వారికి జన్మజ జన్మ జర వ్యాధుల వలన కలుగు బాధలుండవు. దీనికి నియమితముగా ఆషాఢ శుద్ధ దశమి మొదలు శాకములను, శ్రవణ శుద్ధ దశమి మొదలగు పెరుగును, బా భాద్రపద శుద్ధ దశమి మొదలగు పాలును, ఆశ్వయుజ శుద్ధ దశమి మొదలగు పప్పు దినుసులను విసర్జించవలెను. నా యందు భక్తి కలవారిని పరీక్షించుటకే నేనిట్లా నిద్రావ్యాజముగా శరి శయనింతును. ఇప్పుడు నీ ఒసంగిన స్తోత్రమును త్రిసంధ్యల యందు భక్తి శ్రద్ధలతో పఠించిన వారు నా సన్నిధికి నిశ్చయముగా వత్తురు అని శ్రీమన్నారాయణుడు మునులకు బోధించి శ్రీ మహాలక్ష్మితో కూడి పాలసముద్రమునకేగి శేషపానువు మీద పవలించెను. వశిష్ఠుడు జనక మహారాజుతో, రాజా, ఈ విధముగా విష్ణుమూర్తి జ్ఞానసిద్ధి మొదలగు మునులకు చాతుర్మాస వ్రత మహత్యమును ఉద్దేశించి ఈ వృత్తాంతమును అంగీకరించుడు ఈ వృత్తాంతమును అంగీరసుడు ధనలోభమునకు తెలియజేసెను. నేను నీకు వివరించినను ఈ వ్రతమును ఆచరించట స్త్రీ పురుష భేదము లేదు, అన్ని జాతుల వారు చేయవచ్చును. శ్రీమన్నారాయణ ఉపదేశం ప్రకారం ముని పుంగవులందరూ ఈ చాతుర్మాస్య వ్రతం ఆచరించి ధన్యులై వైకుంఠమునకు వైకుంఠమునకు వెళ్ళారు. ఇట్లు స్కాందపురాణ అంతర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక మహాత్మ్య మండలి ఏకోన విశాంధ్యాయము పంతొమ్మిదవ రోజు పారాయణం సమాప్తము. తప్పులు పోతే క్షమించగలరు. Thank you so much friends. Thank you అందరికీ.